July 6, 2025న అత్యంత పవిత్రమైన tholi ekadasi, విష్ణుమూర్తి పాలకడలిపై యోగనిద్రకు ఉపక్రమించే రోజు. ఈ రోజుకు ఎంతో విశిష్టత ఉండటంతో దారిద్ర్య బాధలతో బాధపడుతున్న వారు, విష్ణు సాయుధ్యాన్ని కోరేవారు ఈ tholi ekadasi రోజున విష్ణుమూర్తిని తప్పక ఆరాధించాలి. tholi ekadasi వ్రతాన్ని అసలు ఏ విధంగా ఆచరించాలి, ఉపవాస దీక్షను అసలు ఏ విధంగా పాటించాలి, అలాగే ఏమీ తినకుండా ఉండలేని వారు tholi ekadasi రోజున తప్పకుండా ఏం పాటించాలి అనే ముఖ్యమైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. tholi ekadasi వ్రతాన్ని అంటే ఉపవాస దీక్షను ప్రారంభించాలి అనుకునేవారు దశమి రోజు రాత్రి నుండే ఉపవాస దీక్షను ప్రారంభించాలి. ఉపవాస దీక్ష చేసినా చేయకపోయినా ఎవరైనా సరే tholi ekadasi రోజున తెల్లవారుజామునే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని ఆ తరువాత తలస్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి నుదుటిన కుంకుమ ధరించాలి. ఆ తరువాత లక్ష్మీనారాయణుల పటాన్ని లేదా వెంకటేశ్వర స్వామి పటానికి గంధం కుంకుమ బొట్లు పెట్టి అలంకరించాలి. ముందుగా ఆచమనం చేసి ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించాలి. tholi ekadasi అంటే ప్రత్యేక పర్వదినం కాబట్టి విష్ణుమూర్తిని పూజించక ముందు పసుపు గణపతిని పూజించాలి. ఒక పసుపు గణపతిని చేసి అందులో వినాయకుని ఆవాహన చేసి ముందుగా ఆయనకు పూజలు చేసి నైవేద్యాన్ని సమర్పించాలి. ఆ తరువాత విష్ణుమూర్తిని తులసీమాలతో అలంకరించాలి. విష్ణుమూర్తికి ఈ tholi ekadasi రోజు తులసితో పూజించటం వల్ల అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. విష్ణుమూర్తికి అలంకరణ అంటే ఇష్టం కాబట్టి మీకు అందుబాటులో ఉన్న రకరకాల పువ్వులతో అలంకరించి ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. ముఖ్యంగా ఈరోజు పేలపిండిని శ్రీ మహావిష్ణువుకు నైవేద్యంగా పెట్టాలి. ఈరోజు ఇలా పేలపిండిని నైవేద్యంగా పెడితే ఆ లక్ష్మీనారాయణుల కరుణా కటాక్షాలు మీకు తప్పక లభిస్తాయి. అలానే గోధుమలతో చేసిన బెల్లం పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. అలాగే tholi ekadasi రోజున విష్ణు పురాణం, విష్ణు సహస్రనామం, విష్ణు అష్టోత్తరం మరియు భాగవతంలోని శ్లోకాలను పారాయణం చేయటం ఎంతో పుణ్యాన్ని ఇస్తుంది. మంత్రాలు రానివారు ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అని స్మరించుకున్నా సరిపోతుంది. కనీసం ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అనే నామాన్ని స్మరించినా చాలు, ఆయన కృపకు మీరు పాత్రులు అయినట్లే. అయితే మనం విష్ణుమూర్తిని తులసీమాలతో పూజిస్తున్నాం కదా అని ప్రక్కనే ఉన్న పసుపు గణపతికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తులసిని సమర్పించకూడదు. కేవలం వినాయక చవితి రోజు మాత్రమే తులసితో వినాయకుణ్ణి ఆరాధించవచ్చు.
ఇక మిగిలిన రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి పత్రిని వినాయకునికి సమర్పించరాదు. అలాగే పూజ పూర్తయిన తరువాత హారతి ఇచ్చి పూజను ముగించాలి. అలాగే tholi ekadasi ఉపవాస దీక్షను కొంతమంది చాలా కఠినంగా చేస్తారు. అయితే కొంతమంది మాత్రం ఆరోగ్యం బాగోకో ఓపిక లేకో ఉపవాసం చేయలేకపోతున్నామని బాధపడుతుంటారు. అలాంటి వారు పాలు, పండ్లు, పండ్ల రసాలు తీసుకొని ఉపవాస దీక్షను చేయవచ్చు. అలా కూడా ఉండలేము అనుకునేవారు ఒక్క పూట భోజనం చేసి రాత్రి పాలు, పండ్లు తీసుకోవాలి. ఈ tholi ekadasi రోజున రాత్రి జాగరణ చేస్తే ఎంతో పుణ్యఫలం కాబట్టి చేయగలిగిన వారు రాత్రంతా మేలుకొని విష్ణు పారాయణ చేయటం వల్ల జన్మజన్మల పాపాలు తొలగిపోతాయని పురాణాలు చెప్తున్నాయి. అలాగే ఉపవాస దీక్షను చేసేవారు tholi ekadasi మరుసటి రోజు అంటే ద్వాదశి రోజున ఉదయం మరలా విష్ణుమూర్తిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించి వీలైతే ఆలయ దర్శనం చేసి పండితుడికి స్వయంపాకమిచ్చి ఆ తరువాత భోజనం చేయాలి. అలాగే ద్వాదశి రోజున సాయంత్రం అల్పాహారం తీసుకోవటంతో tholi ekadasi ఉపవాస దీక్ష పూర్తవుతుంది. ఈ విధంగా చేయటం వల్ల విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ వారికి లభిస్తుంది. ఇక ఈరోజు చాలామంది కఠిన ఉపవాసాలు చేస్తారు. అంటే మంచినీరు కూడా తాగకుండా చేస్తారు. కానీ అలా చేయటం మంచిది కాదు. మంచినీరు, పచ్చిపాలు, పండ్లు, పండ్ల రసాలు తీసుకొని ఉపవాసం చేయటం మంచిది. కేవలం అన్నం మరియు వండిన పదార్థాలు తీసుకోకుండా ఉంటే చాలు. అలాగే ఉపవాసం ఉన్నా కూడా ఈరోజు ప్రతి ఒక్కరూ పేలాల పిండి నైవేద్యాన్ని తినాలి. మేం ఉపవాసం ఉన్నాం తినకూడదు అని అనకూడదు. అలా తింటేనే మోక్షం కలుగుతుంది. ఇది మన ఆరోగ్యాన్ని ఎంతగానో కాపాడుతుంది, మన రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే tholi ekadasi రోజు గోపూజ చేస్తే సమస్త కోరికలు తీరతాయి. ఇక మనం ఈ ఉపవాస దీక్షలో గ్రహించవలసిన విషయం ఏమిటంటే, ఉపవాసం అంటే దేవుడికి మన మనసుని దగ్గరగా ఉంచటమని అర్థం. అంతేకాని ఉపవాసం ఉండి వేరే విషయాలపై మనసు లగ్నం చేస్తే ఎటువంటి ప్రయోజనం ఉండదు. అలాగే జాగరణ చెయ్యాలి కదా అని రాత్రి సినిమాలు చూస్తూ ఉంటే జాగరణ ఫలితం మీకు లభించదు. కాబట్టి చేయగలిగితే ఉపవాస దీక్షను చేయండి. లేదా విష్ణుమూర్తిని మనసారా వేడుకున్నా మనపై, మన కుటుంబంపై తన అనుగ్రహాన్ని చూపిస్తాడు. జాగరణ చేసేవారు విష్ణుమూర్తికి సంబంధించిన కథలు వినటం లేదా చదవటం, పురాణ పఠనం చేస్తూ జాగరణ చేయాలి. కాబట్టి tholi ekadasi రోజు లక్ష్మీనారాయణులను ఈ విధంగా భక్తి శ్రద్ధలతో ఆరాధించి దారిద్ర్య బాధలను పోగొట్టుకొని విష్ణు సాయుధ్యాన్ని పొందండి. ఆషాఢమాసంలో వచ్చే శుద్ధ ఏకాదశి తిథిని tholi ekadasi లేదా శయన ekadasi అని పిలుస్తారు. ఈ tholi ekadasi రోజు ఎవరైనా సరే ఈ ముగ్గును వేస్తే వారి ఇంట్లో అఖండ ఐశ్వర్యం కలుగుతుంది, వారికి రాజయోగం పడుతుంది, అదృష్టం కలిసి వచ్చి కోట్లకు పడగలెత్తుతారు. మరి ఈ రోజు ఏ ముగ్గును వేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. tholi ekadasi రోజు ఎవరైనా సరే విష్ణువుకు సంబంధించిన ఆలయానికి వెళ్ళాలి. శ్రీరామచంద్రమూర్తి ఆలయం లేదా శ్రీకృష్ణ పరమాత్మ ఆలయం లేదా వెంకటేశ్వర స్వామివారి ఆలయం, ఇలా విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవాలి. ప్రత్యేకంగా ఆడవాళ్ళు tholi ekadasi రోజు ఈ విధంగా చేస్తే కుటుంబంలో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. tholi ekadasi రోజు భార్య, భర్త, పిల్లలు విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళేటప్పుడు మీరు రంగులు తీసుకొని వెళ్ళండి. రకరకాల రంగులు తీసుకువెళ్ళి ఆ రంగులతో విష్ణుమూర్తి ఆలయ ప్రాంగణంలో స్వస్తిక్ గుర్తు ముగ్గులు వేయండి. tholi ekadasi రోజు ఆడవాళ్ళు ఎవరైతే విష్ణుమూర్తికి సంబంధించిన ఆలయానికి వెళ్ళి రంగులతో స్వస్తిక్ గుర్తుల ముగ్గు ఆలయంలో వేస్తారు, వాళ్ళ ఇంట్లో అందరికీ అష్టైశ్వర్యాలు కలుగుతాయి. తొందరలోనే కోటీశ్వరులు అవ్వటానికి అవకాశం ఉంది. అంతేకాదు, ఈ tholi ekadasi పర్వదినం రోజు గోపూజ చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. మీకు గోవు కనిపించినట్లయితే గోవుకు నమస్కారం చేసుకొని గోవు తోకకు పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి గోవుకు ప్రదక్షిణలు చేసి గోవుకు ఏదైనా ఆహారం తినిపించండి. tholi ekadasi రోజు గోవుకు ఆహారం తినిపించి ప్రదక్షిణలు చేస్తే కూడా జాతకంలో ఉన్న గ్రహాల దోషాలన్నీ తొలగిపోతాయి. తొందరలోనే సకల సంపదలు కలుగుతాయి. అలాగే ఈ tholi ekadasi రోజు ఒక ప్రత్యేకమైన మంత్రం ఎవరైనా చదువుకుంటే దాని ప్రభావం వల్ల రుణబాధలు తగ్గిపోతాయి, కోర్టు కేసులు అనుకూలంగా మారతాయి, ఉద్యోగంలో విజయం కలుగుతుంది, వ్యాపారంలో విజయం కలుగుతుంది, విద్యారంగంలో ఉన్నవారు అద్భుత శుభఫలితాలు కలుగుతాయి. అంటే ఏ రంగంలో ఉన్నవారైనా సరే విశేషమైన శుభఫలితాలు కలగాలంటే tholi ekadasi రోజు ఒక అద్భుతమైన మంత్రాన్ని చదువుకోవాలి. ఆ మంత్రమేంటంటే అష్టాక్షరి మంత్రం. ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రం వీలైనన్ని సార్లు ఈ రోజు చదువుకోండి. తప్పకుండా అన్ని రంగాల్లో విజయం కలుగుతుంది. కాబట్టి tholi ekadasi రోజు ఇలాంటి విధి విధానాలు పాటించి సకల శుభాలు పొందండి. ఎవరైతే ఈ తొలి ఏకాదశిలోపు ఈ పవిత్ర కథ వింటారు, అలాంటి వారి ఇల్లు భోగభాగ్యాలతో తొలతూగుతుంది.
పాపాలన్నీ పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. జైమిని మహర్షి ఒకరోజు తన గురువుగారు అయిన వ్యాస మహాముని దగ్గరకు వెళ్ళి ఇలా అడుగుతాడు. గురువుగారు, ekadashi అనే పేరు నేను చాలాసార్లు విన్నాను. ekadashi గురించి మీరు ఏమి అనుకుంటున్నారు? ekadashi రోజు ఏం చెయ్యాలి? ekadashi రోజు ఉపవాసం చేయటం వల్ల ఏం జరుగుతుంది? ఒకవేళ ఉపవాసం చేయకపోతే ఏం జరుగుతుంది? ekadashi గురించి పూర్తిగా తెలిపి నాకు జ్ఞానాన్ని కలుగజేయండని కోరతాడు. అప్పుడు వ్యాస మహర్షి చిరునవ్వు నవ్వి, మంచి ప్రశ్న అడిగావు. రాబోయే తరాల వారికి కూడా ఈ సందేహం కలగవచ్చు. కానీ కొంతమంది మాత్రమే తెలుసుకోవాలనుకుంటారు. అలాంటి వారికి ఇది బాగా ఉపయోగపడుతుందని ఇలా చెప్పసాగాడు జైమిని మహర్షి. సృష్టి జరిగిన తరువాత భగవంతుడైన విష్ణుమూర్తి పాపమునకు మానవీకరణ చేయదలిసి పాపపురుషుని సృష్టించాడు. జీవులు చేసిన కర్మలు పాపాలను బట్టి వారికి శిక్షలు విధించటము, వారికి పునర్జన్మ కలుగుచేయటం లాంటి ధర్మాలను నిర్వర్తించేవాడు పాపపురుషుడు. ఒకరోజు విష్ణుమూర్తి యమధర్మరాజు దగ్గరకు వెళ్తాడు. అక్కడ ఆర్తనాదాలు ఏడుపులు విన్న విష్ణుమూర్తి, ఎవరు వీళ్ళందరూ, ఎందుకు అలా శిక్షిస్తున్నారు అని అడుగుతాడు. అప్పుడు యమధర్మరాజు ఇలా చెప్తాడు, స్వామి, మీరు పాపపురుషుని సృష్టించారు కదా, అతను తన ధర్మాన్ని చేస్తున్నాడు. ఎవరైతే పాపాలు చేశారో వారిని శిక్షిస్తున్నాడు. అందువల్లే వారందరికీ ఆ బాధలు అని చెప్పాడు. అప్పుడు విష్ణుమూర్తి ఇలా అంటాడు, మరి వాళ్ళందరికీ ఆ పాపాల నుండి విముక్తి ఎలా కలుగుతుందని అడుగుతాడు. దానికి యమధర్మరాజు ఇలా అంటాడు, నాకు ఎలా తెలుస్తుంది స్వామి, మీరే జగన్నాథుడు, మీరే చెప్పాలి అని అడిగాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువులో ఉన్న కరుణ ఒక స్త్రీగా వచ్చింది. ఆమె ఇలా అంది, ఎవరైతే ఈ రోజు నా ప్రభువును స్మరిస్తారో, ఆరాధిస్తారో వారు వారి పాపాల నుండి విముక్తి పొందుతారు. ఇదే నా వాగ్దానమని పలికింది. యమలోకంలో ఉన్న పాపులందరూ ఈ మాటలు విని విష్ణుమూర్తిని ప్రార్థించి వారి పాపాల నుండి విముక్తి పొందారు. అప్పుడు కరుణను విష్ణుమూర్తి ఇలా అడుగుతాడు, నీవు ఎవరు, నిన్ను ఎవరు పంపించారు అని అడుగుతాడు. దానికి కరుణ ఇలా చెప్తుంది, స్వామి, నేను మీ దాసిని, ఏకాదాసిని, మీ సేవలో నేను ఒక దానిని అని పలికింది. మీలోని కరుణ స్త్రీరూపం దాల్చింది, అదే నేను అని చెప్పింది. దయచేసి మీరు నాకు అనుమతి ఇవ్వండి. విశ్వంలో ఈ రోజు ఎవరైతే మిమ్మల్ని ప్రార్థిస్తారో వారికి వారి పాపాల నుండి విముక్తి లభించేలా, ఎలాగైతే ఈ యమలోకంలో ఉన్న పాపులకు వారి పాపాల నుండి విముక్తి కలుగుతుందో అలానే విశ్వంలో అందరికీ వారి పాపాల నుండి విముక్తి కలిగే అవకాశం ఇవ్వండి స్వామి అని కోరింది. అంతటా విష్ణుమూర్తి ఆమె కోరికను అంగీకరిస్తాడు. దీని గురించి తెలిసిన జీవులందరూ విష్ణుమూర్తిని ప్రార్థించి వారి పాపాల నుండి విముక్తి పొందుతారు.
ఇది చూసిన పాపపురుష వైకుంఠానికి వెళ్ళి, స్వామి, అందరూ మిమ్మల్ని స్మరించి వారి పాపాలను తొలగించుకుంటున్నారు. మరి నేను ఏం చెయ్యాలి? నా పుట్టుకకు అర్థమేముంది? జీవులు పాపాలు చేసినా మిమ్మల్ని స్మరించి పాప విముక్తి పొందుతున్నారని పాపపురుష అడుగగా, దానికి శ్రీ మహావిష్ణువు ఇలా చెప్పాడు, పాపపురుష, నీవు అవసరం లేదు, నా రాజ్యం వదిలి వెళ్ళిపో అని చెప్పాడు. దానికి పాపపురుష ఇలా అంటాడు, స్వామి, నీవు జగన్నాథుడవు, అంతటా నీవు ఉంటావు, నేను ఎక్కడికి వెళ్ళాలి అని అడుగుతాడు. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా చెప్తాడు, ఎప్పుడైతే ekadashi తన కర్తవ్య నిర్వహణలో ఉండదో అప్పుడు నీవు నీ ధర్మాన్ని నిర్వర్తించు. ఎప్పుడైతే ఆమె అధికారంలో ఉంటుందో అప్పుడు నీవు ఎక్కడికైనా వెళ్ళి దాక్కో అంటాడు. దానికి పాపపురుష ఎక్కడ దాక్కోవాలి అని అడుగుతాడు. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా చెప్తాడు, ekadashi రోజు నీవు ధాన్యాలలోకి వెళ్ళి దాక్కో అని చెప్పాడు. ఆ విధంగా శ్రీ మహావిష్ణువు చెప్పిన విధంగా పాపపురుష ధాన్యాలలోకి వెళ్ళి దాక్కుంటాడు. అంటే ఆహారంలో దాక్కుంటాడు. అందుకే ekadashi రోజు అన్నం తినటం పాపమని చెప్తారు అని వ్యాస మహర్షి జైమిని మహర్షికి చెప్పాడు. అంతేకాదు భరద్వాజ, మనకు ఉండే 11 సూక్ష్మ జ్ఞానాలు పరమాత్మ మీద లగ్నం చేయాలి. ekadashi రోజు చేయు ఉపవాసం ఎందుకంటే ఏక అంటే 1, దశ అంటే 10, ekadashi అంటే 11. ఉపవాసంలో ఉప అంటే దగ్గరగా, వాసం అంటే ఉండటమని అర్థం. మనిషి యొక్క 11 సూక్ష్మ జ్ఞానములతో శ్రీ మహావిష్ణువుకు దగ్గరగా ఉండటమే ekadashi ఉపవాసం. ఈ రోజు నిద్ర తిండిని వదిలేసి 11 సూక్ష్మ జ్ఞానములను భగవంతునిపై లగ్నం చేయాలి. 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు మరియు మనస్సు మొత్తం దైవం మీద లగ్నం చేసి శ్రీ మహావిష్ణువును ధ్యానించాలని వ్యాస మహర్షి భరద్వాజునికి చెప్పాడు. కాబట్టి ఎవరైతే ఈ పవిత్ర కథను tholi ekadasi లోపు వింటారు లేదా చెప్తారు లేదా చదువుతారు, అలాంటి వారి పాపాలన్నీ పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు తన శేషతల్పంపై ఆసీనులై ఉండగా గరుత్మంతుడు ఆయన పాదాల వద్ద వినయంగా కూర్చొని కలవరపడుతూ ఇలా అడుగుతాడు.
ప్రభూ, దేవదేవా, కలియుగం గురించి తరచుగా వింటుంటే నా మనసులో ఏదో తెలియని ఆందోళన కలుగుతోంది. ధర్మం సన్నగిల్లుతుందని, పాపం ప్రబలుతుందని, మానవులలో స్వార్థం పెరుగుతుందని అంటారు కదా. మరి ఈ కలియుగంలో మానవులకు నిజంగా మోక్షముంటుందా? వారికి ఆశ కరువవుతుందా?
గరుడా, నీ సందేహం సహజమే. కాని కలియుగాన్ని గురించి కేవలం దాని చీకటి కోణాన్ని మాత్రమే చూడకూడదు. అవును, నీవు చెప్పినవన్నీ కలియుగ లక్షణాలలో కొన్ని. అయితే ప్రతి యుగానికి దానిదైన ప్రత్యేకత, దానిదైన గొప్పదనం ఉంటుంది.
మరి కలియుగం గొప్పదనం ఏమిటి ప్రభూ? కష్టాలు కన్నీళ్లే ఎక్కువైన ఈ యుగంలో గొప్పదనం ఎలా సాధ్యం?
గరుడా, ఒక్క క్షణం ఆలోచించు. కృతయుగంలో, త్రేతాయుగంలో, ద్వాపరయుగంలో మానవులు మోక్షాన్ని పొందాలంటే అపారమైన తపస్సులు చెయ్యాలి, వేల సంవత్సరాలు ధర్మబద్ధంగా జీవించాలి, అనేక యజ్ఞాలు, యాగాలు నిర్వహించాలి. అది అంత తేలికైన పని కాదు. కాని కలియుగంలో మోక్షానికి మార్గం అత్యంత సులభం. కేవలం నా నామాన్ని స్మరించడం, భక్తితో నా గురించి తలవడం చాలు. కలౌ సంకీర్త్య కేశవం అంటే కలియుగంలో కేశవుడిని సంకీర్తన చేయడం ద్వారానే మోక్షం లభిస్తుంది అని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. కఠినమైన తపస్సులు చేయనవసరం లేదు, పెద్ద పెద్ద యాగాలు నిర్వహించనవసరం లేదు. మనస్ఫూర్తిగా నన్ను స్మరించినా, నా కథలు విన్నా, నా గుణాలను కీర్తించినా అది కృతయుగ తపస్సుతో సమానం.
నిజమా ప్రభూ? ఇంత సులభమా?
అవును గరుడా, ఇదే కలియుగం యొక్క అద్భుతమైన వరం. మానవుడు తన దైనందిన జీవిత కష్టాలలో మునిగిపోయినా చిన్నపాటి భక్తితో నన్ను తలుచుకుంటే చాలు, నేను వారి సంకటాలను దూరం చేస్తాను, వారి మనసులో ఆశను నింపుతాను. ఉదాహరణకు, గోసంపద అనే ఒక చిన్న గ్రామంలో రాఘవయ్య అనే ఒక రైతు ఉన్నాడు. కరువుతో అతని పొలమంతా ఎండిపోయింది. ఆకలితో అల్లాడుతున్నాడు. కాని అతని మనస్సులో మాత్రం నాపై అచంచలమైన భక్తి, ఆశ ఏమాత్రం తగ్గలేదు. సంకష్టహర చతుర్థి రోజున తన నాగలిని పూజిస్తున్నప్పుడు అతని మనసులో ఒకే కోరిక, నాకు కాదు ప్రభూ, నా భూమికి, నా ఆవు లక్ష్మికి, ఈ గ్రామ ప్రజలకు నీ ఆశీస్సులు కావాలి అని. అతను తనకున్న దానితోనే సంకష్టహర వ్రతం చేశాడు.
మరి ఏం జరిగింది ప్రభూ?
అతని భక్తిని చూసి నేను అతని ప్రియమైన ఆవు లక్ష్మి ద్వారా ఒక మార్గాన్ని చూపించాను. లక్ష్మి అడవికి వెళ్లి ఇతర పశువులకు, జంతువులకు ప్రేరణనిచ్చి వాటి సహాయంతో ఎండిన భూమిని దున్నడానికి మార్గం చూపింది. రాఘవయ్య ఆశతో పనిచేశాడు. నేను కరుణించాను. వర్షాలు కురిశాయి. భూమి తిరిగి సస్యశ్యామలమయింది. చివరికి ఆ ఊరు గోసంపదగా మారింది. అంటే ఆవుల వల్ల సంపద కలిగిన ఊరు. ఇదంతా దైవంపై వారికున్న నమ్మకానికి, వారి శ్రమకు దక్కిన ఫలితం. చూశావా గరుడా, కలియుగం కేవలం కష్టాల యుగం కాదు. ఇది శ్రద్ధ, భక్తి మరియు ఆశతో సులభంగా మోక్షాన్ని, సంపదను పొందగలిగే యుగం. అందుకే కలియుగంలో నివసించే ప్రతి మానవుడు నిరాశ చెందాల్సిన అవసరం లేదు. నాపై నమ్మకం ఉంచితే చాలు, నేను వారికి ఆశజ్యోతిగా ఉంటాను.
ధన్యోస్మి ప్రభూ, నా సందేహాలు నివృత్తి అయ్యాయి. కలియుగ మహత్యం నాకు అర్థమయ్యింది. మీ ఆశీస్సులు ఎల్లప్పుడూ మాపై, మానవులపై ఉండాలని కోరుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు.